మీకు సంబంధించిన వాళ్ళు దాంట్లో ఎవరో ఒకరు ఉండరు, అసలు పని చేయరు. అదేంటంటే నేను చూసుకుంటాను పోని మీకు మక్కలేసి పడేస్తున్నారంట. వారసులను తీసుకున్నాం, వారసులు ఇంతవరకు ఎవరైతే రాలేదు, పాత వాళ్ళే వస్తున్నారు. మరి మీరు జవాన్లు, మరి మీకు ప్రభుత్వం ఎంతో కొంత జీతం అయితే ఇస్తుంది కదా, పని చేయాలి కదా. నేనేం చెప్పా, మా ఉదయం నుంచి 12 మీది ఏదో టైం హాఫ్ డే నచ్చింది, మీరు హాఫ్ డే అయిపోయిన తర్వాత సాయంత్రం పూట 2 గంటలు 3 నుంచి 5, 4 నుంచి 6 ఏదో ఒక టైంలో పెట్టుకొని అందరు జవాన్లు కలిసి ఏ వార్డులో ఏం పనులు ఉన్నాయి, కాలువలు ఎక్కడ రిపేర్లు ఉన్నాయి, లేకపోతే డ్యామేజ్ ఏముంది, డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంది, కూరగాయల మార్కెట్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏందో చూసి రిపోర్ట్ చెప్పాను. ఇచ్చిరా ఎంతవరకు ఏమన్నా? మన జనం ఎన్నుకోవడం కూడా వేస్ట్. అచ్చం డబ్బుల కోసం అయితే నేను రాలేదు. అచ్చం డబ్బులు సంపాదించాలంటే ఇక్కడ దాకా మిమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే ఖచ్చితంగా మానుకోండి. మీకు ఇష్టం లేకపోతే మానుకోండి. మేము చెప్పిన రూట్లో పని చేయలేకపోతే మా వల్ల కాదంటే మీరు మానేయండి, కొత్త పెట్టుకుంటాము. బీ సీరియస్గా చెప్తున్నాను నేను. ఈ 3 సంవత్సరాల మటుకు ఉచ్చ కూడా పోయినాయి అన్నారు. మీరు గతంలో ఏం చేసినా మాకు అవసరం లేదు. గతంలో మంచి చేసినా చెడు చేసినా మేము అడగం, మాకు అవసరం లేదు. అది ఇప్పటికి 2-3 సార్లు మీటింగ్ పెట్టి చెప్పినాను. నేను డే బై డే కంపల్సరీగా 9 o'clock పోతాను. డే బై డే నేను సబ్ కలెక్టర్ ఇద్దరం వస్తాం. లేకపోతే ఇద్దరు ఇంట్లో ఎవరు కూర్చోకపోతే ఒకళ్ళైతే ఎవరో ఒకరు విజిట్ చేస్తాం. డైలీ డే బై డే రోజు మార్చి రోజు 48 అవర్స్ సబ్ కలెక్టర్ గారు నేను కానీ వస్తాం. కానీ ఏ రోజుకైనా సరే మేము వచ్చేటానికి అన్ని రిపోర్ట్లు ఆల్ డిపార్ట్మెంట్స్, మీ కాడ ఎన్నైతే డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అన్ని రిపోర్ట్లు టేబుల్ మీద ఉండాలి. ఇది సీరియస్. నేను కమిషన్ అడిగేవాడిని కాదు, డబ్బులు అడిగేవాడిని కాదు, బిల్లులు చేయమనేవాడిని కాదు. నేను నాకు వద్దే వద్దు, ఆ డబ్బులు వద్దు, ఆ పత్తి వద్దు. మేమేదో ఇళ్ళ కాడకు పంపించి వాడు రోడ్డు వేస్తుండు, వాడు ఇల్లు కట్టిస్తుండు, వాడి దగ్గర 3,000 5,000 లేకుండా బ్యాచ్ అయితే కాదు. మేము మాకు అవసరం లేదు. ఆటో డ్రైవర్ పాడేసాక వాళ్ళు టమాటీలు పాడు చేస్తున్నారు. ఇప్పుడు ఓనర్ బట్టే ఎద్దు నడుస్తుంది కదా. వ్యవస్థలో మార్పు రాకపోతే ఎట్లా? మనం ఇంకా పాత పద్ధతుల్లో ఉంటే ఎట్లా? 14 నెలలు అయిపోయింది, ఏం మార్పు వచ్చింది? ప్రజలు ఎందుకు మమ్మల్ని ఎన్నుకుంది? పని పాటలేకనా? మేము కమిషన్లు అడిగినావా, డబ్బులు అడిగినావా, కాంట్రాక్ట్లు అడిగినావా, లేకపోతే వాడి దగ్గర వసూలు చేసుకొచ్చి ఇవ్వమని చెప్పినావా? మేము ఏ ఇల్లు అని కడుతుంటే పర్మిషన్ కోసం డబ్బులు ఏమైనా తెచ్చిమన్నావా? ఏం టీపీఎస్ గారు ఏమైనా అడిగినావా మేము?
ఏం లేదు లేదు సార్, అట్లాంటిది ఏం లేదు.
మరి ఇంత ఇది న్యాచురల్ చేస్తున్నా కానీ మీరు ఇంకా మారిపోతే ఎట్లా? ఎందుకు చేస్తున్నారు అనేది పేద ప్రజల కోసమే కదా మేము చేసేది, మీలాంటి వాళ్ళ కోసమే కదా మేము చేసేది.
ఏంటో మీ పని మీరు చేసుకుంటాం, ఏదో మీటింగ్ పెట్టింది అనుకోవడం. But day by day 48 hours sir, day by day meeting పెట్టాల్సిందే. మార్నింగ్ 9 o'clock జవాన్లు టాబ్లెట్స్ వరకు ఉండాల్సిందే. వాళ్ళ దగ్గర ఏం జరిగిందో రిపోర్ట్ ఇవ్వాల్సిందే. కంపల్సరీగా అప్డేట్ రిపోర్ట్ డైలీ పడాల్సిందే అంట, 2 రోజులకు ఒకసారి. నాకు కాదు రిపోర్టు, మీరు ఇచ్చిన రిపోర్ట్ నేను ప్రజలకు పంపిస్తాను. వీళ్ళు కమాటీ వాళ్ళు, ఈ జవాన్లు మీ వార్డులో ఉన్నారు, పని చేస్తున్నారా లేదా, వీళ్ళు పలానా పని చేసినారని చెప్తున్నారు, చేసేరా లేదా చూసుకుని వాట్సాప్ పెట్టమని చెప్తాను. నేను ప్రజలకు అప్పీల్ చేసుకుంటాను నేను ఈ నుంచి. ఇంక వాళ్ళు ఇచ్చే దాని సమాధానం బట్టి ఉంటుంది. మీరు పెద్ద కాలువల మీద, రెండు కాలువల మీద ఎంక్వైరీ టోటల్ రిపోర్ట్ తీసుకోమని చెప్పినాను. రెండు పెద్ద కాలువలు తీసుకున్నావా? ఏం తీసుకున్నావు?
ఓన్లీ 30 కిలోమీటర్స్ ఉంది సార్ మొత్తం.
ఏదైనా సరే మున్సిపాలిటీ జవాన్ల ఆధ్వర్యంలో మున్సిపాలిటీ వాళ్ళే చేయాలి. అది no contract, no otherwise. Municipality works JCB కానీ లేకపోతే మన ట్రాక్టర్ కానీ ఏదైనా వీళ్ళే క్లీన్ చేయించాలి. వీళ్ళ చేత వీళ్ళకి రావాల్సిన బోనస్ ఏదైనా ఉంటే ఆ రోజు మనం చూసేద్దాం. కానీ ఇట్లా కాంట్రాక్ట్లు ఇచ్చి కాంట్రాక్ట్లు మ్యాప్ బాగుంది. లైట్స్ ఏమైంది? లైట్లు
ఉన్నాయి సార్.
ఏమైంది?
అన్నీ ఉన్నాయి.
అక్కడక్కడ ఏ వార్డులో లైట్లు ఇవ్వంట.
అన్ని వార్డులలో మన వాళ్ళని పంపించాం సార్. లైట్లు వచ్చి ఆఫీస్లో ఉంది. ఎక్కడెక్కడ ఏ పోల్ నెంబర్లు ఉంటాయి ఆ పోల్ నెంబర్ ప్రకారం అన్ని వార్డులు వేపిస్తాం సార్. మన దగ్గర 900 లైట్స్ రెడీగా ఉన్నాయి.
నాకు ఈ పెద్ద కాలం రేపు ఎల్లుండి మేము ఇలా మీటింగ్ అప్పుడు రిపోర్ట్ కావాలా, ఏం చేస్తుర్రు ఏం చేయబోతుర్రు అనేది, దానికి ఎట్లా టీమ్స్ అరేంజ్ చేసుకుంటారు అంటే అందరికి ఒకటే రోజు కాకుండా టీం వైజ్ చేసుకోండి. దానికి ఒక టీము, దీనికి ఒక టీం పెట్టండి. 14 మంది జవాన్లు విడగొట్టండి. డే బై డేనో 2 డేస్కి ఒకసారి వచ్చేటట్టు చూసుకోండి. చూసుకొని జేసీబీ కానీ లేకపోతే
ఫీల్డ్లో మొత్తం వెరిఫికేషన్ చేయించేసి మండే నుంచి అన్ని వార్డులలో
నాకు మళ్ళీ ఎల్లుండి కల్లా, నేను ఎల్లుండి రిపోర్ట్ ఇవ్వాలి నాకు. ఏ వాటిలో ఎన్ని పడుతున్నాయి, ఎన్ని లైట్లు వస్తాయి, ఎన్ని లైట్లు ఇస్తున్నది ఎల్లుండి కల్లా చెప్పాలా.
ఇస్తాం ఇస్తాం ఇచ్చేస్తాం.
వాటర్ ఎవరు ఇన్ఛార్జి?
నేను
వాటర్ అన్నీ సార్. మొన్న మనం ఈ పచ్చగా వస్తుందని చెప్తే ఈ మాజీ కౌన్సిలర్ జావేద్ కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది.
మిషన్ భగీరథ
అక్కడ అన్ని ఇన్స్పెక్షన్ చేసినాం సార్ మేము. ఇప్పుడు వైట్
ఈ ప్రకాష్ నగర్, బాపూజీ నగర్లో వాటర్ ప్రాబ్లం ఉందని చూసినాను.
చూసాను
ఏం చూసినావు?
ప్రకాష్ నగర్లో 3 ఇండ్ల ప్రాబ్లం ఏం లేదు సార్.
చూడటం కాదు, ప్రాబ్లం ఎంతవరకు క్లియర్ అయింది మొన్న మీటింగ్లోనే అడిగాను నేను.
ప్రకాష్ నగర్లో ఒక 3 ఇండ్లకి ప్రాబ్లం ఉంది సార్.
3 ఏళ్ళ కాదు, వాళ్ళు నీళ్లు కింద గ్రౌండ్లో ఉండి ఎత్తుకోలేకపోతున్నారంట.
కంప్యూటర్ ఆపరేటర్
నీళ్లు ఒక 3 అడుగులు దిగి ఎత్తుకోవాల్సి వస్తుంది, తీసుకోవాల్సి వస్తుంది.
ప్రాబ్లం
అంటే సంపుల నుంచి తీసుకోవాల్సి వస్తుందంట. లేడీస్ కదా, జెంట్స్ అయితే పనికి పోతారు, లేడీస్ ఇబ్బంది పడతలే. అది ఒకటి ఏందో అసలు ఒకసారి వెరిఫికేషన్ చేసుకున్నాం. ప్రకాష్ నగర్, బాపూజీ నగర్. తర్వాత ఈ దోమలు వస్తున్నాయి అంటే దేనికి? ఎండాకాలం ఎంత ఎండ వచ్చినా కానీ దోమలు వస్తున్నాయి అంటే.
పొలాలు కోసిర్రు కదా సార్.
దగ్గర సూర్యపాలెం కటింగ్
సార్, పొలాలు కోసారు సార్.
పెద్ద కాలం లేవా?
ఇంతకుముందు ఇంత పొలాలు ఉండేవి, పచ్చిగా ఉండేసరికి అటువైపు దోమలు
అయింది.
అప్పుడు ఏం చేయాలి? మనం పెద్ద కాలం రిపేర్ చేసుకోవాలి.
అవి రెండు చేయాలి సార్.
పెద్ద కాలం రిపేర్ చేస్తేనే నీకు దోమలు పెడతా అనేది కాదు. నాకు ఇవాళ రేపట్లో మొత్తం కమిటీలు వేసేసేసి అవతలకి ఒక జేసీబీ రెడీ తీసుకొని ఉంచారు. ఒక జేసీబీ అటు, ఒక జేసీబీ ఇటు, రెండు ట్రాక్టర్లు అటు, రెండు ట్రాక్టర్లు ఇటు, ట్రాక్టర్లు పెట్టి మొత్తం కొట్టేసేయండి. కానీ ట్రాక్టర్లు నిండా లేకపోతే ఏదో కొంచెం రెండు తడికలు వేసుకుని ఉంటా డీజిల్ డబ్బుల కోసం. అలాంటి పనులు చేసేటప్పుడు బాగోదు. ముందు చెప్తాను, ట్రాక్టర్ ఫుల్ అయిన దాకా మొత్తం సూపర్వైజర్లు పెట్టండి, ఆఫీసర్లు పెట్టండి, ఇన్ఛార్జ్ వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళకు కూడా డ్యూటీ లేని వీళ్ళ దగ్గర వాళ్ళు చేసేది ఏం లేదు. ఇంకా మన కలెక్షన్ అప్పుడు తిరిగిన తర్వాత ఏం చేసిరా? వార్డు ఇన్ఛార్జీలు ఏం చేస్తారు?
వార్డులలో పోయి వాళ్ళు పనులు చేస్తారు.
ఏం పని చేస్తారు? వీళ్ళకి అటాచ్ చేయండి, వీళ్ళకి అటాచ్ చేసి చేయండి.
అవును సార్.
డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగాలేదని కంప్లైంట్ వచ్చింది. ఎక్కడ సరిగ్గా క్లీన్ చేయట్లేదంట. ఇదిగో వచ్చి నా రిపోర్ట్ వచ్చినా నేను మాట్లాడేది, నేను మాట్లాడతా.
మెయిన్ రోడ్ సార్, బస్ స్టాండ్ ఉంది కదా, చాలా నిండిపోయి
దాన్ని ఎట్లా తీయాలో చూడండి.
కిందికి కొడితే
అదే మరి ఎట్లా కొట్టాలో దాన్ని రూట్ అయితే తోలాడాలి కదా.
అదే హైవే వెళ్ళి ఎన్హెచ్కి రోడ్ క్రాస్
శ్రీరామ్ బొమ్మ కాంటే అడుగుతారు సార్ కిందికి.
నేను అనేది ఏదో రకంగా అయితే వాటర్ బయటకు వెళ్ళాలి కదా.
ఎన్హెచ్ వాళ్ళు చేయాలి కదా సార్ అది. మన బస్ స్టాండ్ కాడే మన బాగా కంప్లైంట్స్.
అవును, అదే అదే
ఆ బిల్లు వాళ్ళ బిల్లు ఎన్హెచ్ఎల్ బిల్లు దాన్ని ఎట్లా కొడతారు వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి
గుర్రాడ పంపుతున్న మొత్తం బయటికి వెళ్ళి ఘోరంగా
ఎన్హెచ్ఎల్ పిలిపించి మాట్లాడండి. ఈ ట్రాక్టర్లకి సెల్ఫులు లేవంట, ఆటో రిపేర్లు ఉన్నాయంట, ట్రాక్టర్లు అన్నీ నెట్టాల్సి వస్తుందంట. పొద్దున్నే ట్రాక్టర్లు నెట్టి స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుందంట. మున్సిపాలిటీ ట్రాక్టర్లు కూడా ఇంక నెట్టి స్టార్ట్ చేసేవాళ్ళు ఎప్పుడు పోవాలా? మరి ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ రోడ్స్ ఉన్నాయి కదా, ప్రైవేట్ హాస్పిటల్స్ ఇది మన డాక్టర్స్ కాలనీలో ఎవరు రోడ్డు ఆక్యుపై చేసి బంకులు పెట్టినా, టీ స్టాల్ కానీ బంకులు కానీ ఏమన్నా తీసేసారు ఇమ్మీడియట్లీగా. ఈరోజు చెప్పండి, రేపు తీసేసారు. ప్రైవేట్ హాస్పిటల్ సందులలో, టర్నింగ్స్లలో కానీ, సందులలో గొంతులలో ఎక్కడైనా సరే ఈ ఏరియా వరకు ఆ సందులలో ఏ టీ బంక్ ఉన్నా, టీ స్టాల్ కానీ, బీడీ బంకు కానీ, ఏ కొబ్బరి బొండాలైనా ఎవరైనా సరే మొత్తం రోడ్డుకి పోవడానికి, అంబులెన్స్ పోవడానికి కానీ మనం పోవడానికి కానీ అవైలబిలిటీ ఉండాలా.
కొబ్బరి బొండం.
ఎక్కడ టర్నింగ్స్లలో బంకులు పెట్టద్దు. డాక్టర్ కాలనీలో ఎక్కడ ఒక బంకు కూడా అవ్వకూడదు నాకు. టీ షాప్ కానీ బంక్ కానీ రోడ్డు మీద అవ్వకూడదు. లోపల పెట్టుకోమను, షట్టర్లు తీసుకొని పెట్టుకున్నా మనకే అభ్యంతరం లేదు.
రోడ్లు కూడా లేవు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ రోడ్స్ ఉన్నాయి కదా, 3-4 రోడ్లు ఉన్నాయి, దాంట్లో ఏం లేవు. అవి మొత్తం రేపొద్దున సర్వే చేసి రోడ్డు మొత్తం మనం రోడ్లు వేసేటట్టుగా ఎట్లా చేయాలండి. మనకు ఆ రోడ్డు ఎంత, ఆ రోడ్డు ఎంత, 25 ఫీటా, 13 ఫీటా, 20 ఫీటా, ఏదో మీకు రూల్ ఉంటుంది కదా, ఆ రూల్ ప్రకారంలో మీటర్లో తీసేసేయండి. మీ రూల్ ప్రకారం మీరు పనిచేయండి. రూల్ మించి ఒక ఇంచు కూడా మనకు అవసరం లేదు, వేరే వాడి స్థలం ఒక ఇంచు కూడా అవసరం లేదు. మన గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు ప్రకారం మనది తీసుకోండి. ఎందుకంటే అందుబాటు నుంచి టాకా రోడ్డు మనకు రోడ్డు శాంక్షన్ అయింది, ఇంతవరకు వేయలేదు. అది పాత దాంట్లోనే టీయూ పెడిస్లో శాంక్షన్ అయింది.
ఉన్నారు సార్, వాళ్ళు కూడా ఉన్నారు.
ఏది వచ్చేది వాళ్ళు టీయూ పెడిస్
బయట ఉన్నారు సార్, బయట ఉన్నారు సార్.
వచ్చి ఉన్నారు సార్.
అది మన పిలువు. మరి ఆయన ఎందుకు లోపల కూర్చోబెట్టారు?
మీదనే అక్కడ కూర్చున్నారు.
మార్కెట్ ఎవరు చూసేది? ఏది ఎందుకని మార్కెట్లో పచ్చ ఈగలు ఉన్నాయంట, మొత్తం గలీజ్ గలీజ్ ఉంటుందంట మార్కెట్. ఇగో
నైట్ శానిటేషన్ చేస్తారు సార్. మళ్ళీ మేము కూడా ఉదయం పూట
మరి శానిటేషన్ చేస్తే ఎందుకు వస్తుంది కంప్లైంట్? గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు చూసేది? చేయట్లేదు సరిగ్గా. మరి వాళ్ళు కూడా చెప్తున్నారు.
అంటే వాళ్ళ డ్యూటీ నుంచి వాళ్ళు వెళ్తూ పోతారు సార్. ఇక్కడ ఏం ఆపట్లేదు.
ఏదైనా నేను జవాన్ కూడా చెప్తున్నా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంక మేమైతే క్షమించేది, ఎవరి మీద కంప్లైంట్ వచ్చినా వాడు అనేది తీసేస్తాం, దాంట్లో మొహమాటం లేదు. మీ ఇష్టం అయితే చేయండి, లేదా ట్రాన్స్ఫర్ చేసుకొని పోండి. ఇది మళ్ళీ సీరియస్. ఇది వరకు లెక్క అయితే ఉండదు. ఇంకా చాలు, సంవత్సరంన్నర అయింది. మాకు కూడా మీరు ఏమైనా మాత్రలు చూసినా కానీ మీరేం మార్చలేదు. మీ పనులు మీరు చేసుకోండి, మీ పనులు మేమేం డిస్టర్బ్ చేయం. మీ జీతాలు రాకపోతే అడగండి, మీకు ఏమైనా ఇబ్బంది అయితే చెప్పండి. ఎందుకంటే మా చేతనైంది, మా చేతిలో ఉన్నది హెల్ప్ చేసి పెడతాం, మా చేతిలో లేనిదైతే మేమైతే ఏం చేయలేము. ముందే చెప్తున్నాం, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. జవాన్లు అందరూ కూడా చెప్తున్నా, మీరు ఎక్కడ ఎవరి దగ్గర తిరిగినా నాకు ఏ అభ్యంతరం లేదు, కానీ వర్క్ విషయంలో కూడా చాలా కాదు. ఓకేనా?